రఘు, బెడ్షీట్లు పేదోళ్ళకి, చలికి మనమే వణుకుతున్నాం. పేదోళ్ళు పాపం చూడు, అక్కడ వాళ్ళకి ఏం లేదు. మనుషులంతా ఒకటే కదా. పేదోళ్ళు ఏడ ఉంటారు? దర్గాల దగ్గర, దేవస్థానాల దగ్గర. ముందు వాళ్ళకి వేద్దాము, మిగిలితే ఇంకా ఆర్టీసీ అటు పక్క వేద్దామని. चपलान छोड़ो, चपलान छोड़ो, देवल में चपलान पहन को जाना नहीं, छोड़ो यहाँ चपलान छोड़ो, देवल में चपलान पहन को जाना नहीं। देव बाइक
Dale, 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 dale.
दाल बेटे
मामा ये डाला मच्छी।
అమ్మా అమ్మా, చూడు ఆ పాప చూడు ఎలా పండుకొని ఉందో. ఇదిగో ఈ దుప్పటి కప్పు లేపా ఆ పాపను. ఇదిగో ఇది పెట్టు తలకి. ఇదిగో ఈ దుప్పటి కప్పు, ఆడ దుప్పటి వేసి అమ్మాయిని అక్కడ నిద్ర పెట్టి పైన కప్పే. ఇదిగో ఇది కూడా తీసుకోమ్మా, నువ్వు కూడా కప్పుకో. ఆ పాపను దానిపైన నేల మీద కాకుండా దాని మీద పండబెట్టి పండించి ఆ పాప.
Bedsheet bedsheet
స్వామి ఇస్తా ఇస్తా.
గౌన్ ఉన్నాయి దగ్గర.
పాపను పట్టా దాలేదు సొక్క పట్ట కింద వేసుకొని పండుకో. ఇగో ఇది కప్పుకో. పేపర్లు కాకుండా ఇది నేల మీద పరుచుకొని పండుకో.
దీన్ని వేసేసి.
ఇది దుప్పటి కప్పుకో.
వెచ్చంగా ఉంటుంది, కప్పుకోమ్మా. హలో, వెచ్చంగా ఉందా రా స్వామి? ఏం స్వామి వెచ్చంగా ఉందా?
ఉంది.
జాగ్రత్తగా పెట్టుకోండి, లేకపోతే చలి తలరి. అసలు పిల్లకాయలు ఏదో బెడ్షీట్ చూడు, ఈ దోమలు చూడు, ఆరోగ్యం చెడిపోతుంది కదా పిల్లకాయలు. అబ్బా ఇది కూడా ఏది, ఇంకొకటి ఏది? ఉండండిలే, తర్వాత నిద్రపోతున్నారు పిల్లకాయలు, దోమలు ఉన్నాయి చూడు.
తర్వాత
తర్వాత ఉసే ఎక్ దేవాలో, ఉసే ఉసే బ్లాంకెట్ ఎక్ దేవాలో, ఎక్లే మా బ్లాంకెట్ ఎక్లే.
तीन तीन है బ్లాంకెట్ బ్లాంకెట్.